హాయ్ ఫ్రెండ్స్, కాణిపాకం దర్శనం అయిపోయినాక ఇంకా అర్ధగిరికి వెళ్దామని చెప్పి అక్కడే కాణిపాకం పక్కనే ఒక హోటల్ అయితే తేజ ఉంది, అక్కడ మీల్స్ చేసాము. మీల్స్ అయితే చాలా బాగున్నాయి. ఒక ప్లేట్ రైస్ ఇచ్చాడు, ఇంకా పాపడు, తాలింపు, ఒక పచ్చడి. పచ్చడి అయితే సమ్ పుదీనా, ఇది ఉద్దిపప్పు వేసి చేస్తున్నారు, చాలా బాగుంది. సాంబార్ కూడా బాగానే ఉంది. కాకపోతే ఆకుకూర పప్పు అన్నారు, దాంట్లో ఆకుకూరే లేదు. ఇక్కడ నుంచి ఇంకా అర్ధగిరికి అయితే స్టార్ట్ అయ్యాము. కాణిపాకం నుంచి కరెక్ట్గా పది కిలోమీటర్ల దూరంలో అయితే అర్ధగిరి ఉంది. ఇక్కడైతే మా సొంత ఊరు ఉంది పక్కనే. సో నాకు చిన్నప్పటి నుంచి బాగా తెలుసు, ఇక్కడ నేను చదువుకున్నాను కాబట్టి నాకు రూట్ కూడా ఈజీగా తెలిసిపోయింది. అరుగుండ అపోలో హాస్పిటల్ ఉంటుంది కదా, దానికి కొంచెం ముందు వెళ్తే రైట్ సైడ్లోనే మనకి అర్ధగిరి వస్తుంది. ఒక రెండు అప్ అండ్ డౌన్లు ఎక్కితే మనకి అర్ధగిరి కొండ వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది క్లైమేట్ అనేది ఇక్కడ. నేను ఎయిత్ క్లాస్ ఉన్న టైంలో ఇక్కడంతా మట్టి రోడ్లే ఉన్నాయి. ఇప్పుడైతే తారు రోడ్లు వేసి మంచిగా కూడా గుడి కట్టేశారు. అప్పుడు గుడి కూడా లేదు, పుష్కరిణి కూడా లేదు నాకు తెలిసి. తర్వాత ఇప్పుడిప్పుడు డెవలప్ చేశారు. మనకి తెలిసిందే కదా, ఆంజనేయ స్వామి గుడి అనగానే ఎక్కడ చూసినా ఇంకా వానరులు ఉంటాయి, కోతులు అన్నమాట. బీభత్సంగా అల్లరి చేస్తున్నాయి. లోపల కొబ్బరికాయ కొట్టుకొని వచ్చిన వాళ్ళ చేతిలో ప్రతి ఒక్క చేతిలో దూకి మరీ కొబ్బరికాయ తీసుకొని వెళ్ళిపోతున్నాయి. ఈ అర్ధగిరి కోనేరు నీళ్ళు తాగితే ఎన్నో వ్యాధులు నయమైపోతాయి అంట. సో అది లాస్ట్లో అయితే మాట్లాడుకుందాం దాని గురించి. ఈ అర్ధగిరి క్షేత్ర నిర్మాణంలో రామాయణం వెనుక ఒక కథ అయితే దాగి ఉంది. త్రేతాయుగ కాలంలో రాముడికి రావణాసురుడికి యుద్ధం జరిగిందని అందరికీ తెలిసిందే కదా. ఆ టైంలో లక్ష్మణుడు అనేది మరణిస్తాడు. ఆ విషయం విని రాముడు కూడా మూర్ఛించిపోతాడనమాట. అప్పుడు శ్రీ వీరాంజనేయ స్వామి వెళ్ళి సంజీవ మొక్కని తెచ్చడం అందరికీ తెలుసు కదా. అందులో నుంచి కొంత భాగం విరిగి ఈ అర్ధగిరి క్షేత్రంలో ఈ పుష్కరిణిలో పడిందంట. అందుకే ఇక్కడ అర్ధగిరిలో ఉన్న కోనేరు నీటికి అంత పవిత్రమైన విశిష్టత ఉంది. ఈ కోనేరులో నీళ్లు తాగడం వల్ల ఎన్నో వ్యాధులు అనేవి నయమైపోతాయి. ఎందుకంటే ఈ కోనేరులో నీళ్లు కొండల మధ్యలో నుంచి వస్తుంది. ఇక్కడ ఎక్కువ వనమూలికలు ఉండడం వల్ల ఏ వ్యాధి అయినా నయమైపోతుంది. కోనేరు నీరు కూడా చాలా అయితే చాలా బాగుంటుంది. సహజంగా ఏర్పడిన ఈ సంజీవరాయ పుష్కర్లో ఎన్నో వనమూలికలు అయితే ఉంటాయి. దానివల్లనే ఎన్నో వ్యాధులు కూడా నయమవుతాయి అంట. ఇక్కడ మా చిట్టుకుట్లు అయితే ఒక్క నిమిషం కూడా ఉండట్లేదు. చిన్నప్పుడైతే మా చిన్న అత్తయ్యని కోతులు ఎత్తుకొని వెళ్ళిపోయాయంట. మళ్ళీ కష్టపడి వెళ్ళి పట్టుకొని వచ్చినారు మా అత్తయ్యని. అందుకనే మా బక్కది బుడ్డది కూడా బక్కగానే ఉంటుంది కదా, ఆడెత్తుకోబోతాయి అని చెప్పి మా నాన్నమ్మ భయపడుతుంది. అందుకే గట్టిగా పట్టుకోమనింది. నేనైతే పట్టుకునే ఉన్నా రెండు మూడు సార్లు. అలా నన్ను యామర్చి మరీ వదిలించుకొని వెళ్ళిపోతుంది. మళ్ళీ నేను పరిగెత్తుకుంటూ వెళ్ళి పట్టుకున్నాను. మేమైతే కార్లో కొంతమంది, బైక్లో కొంతమంది అయితే వచ్చాము. అందరూ కార్లో సరిపోము కదా, ఇంకా ఆడ వెయిట్ చేస్తూ ఉన్నాము అందరి కోసము. ఇంకా వాళ్ళు వాష్రూమ్స్కి వెళ్ళి లేట్ అయిపోయింది. ఇంకా మా నాన్నమ్మ నడవలేదు కదా, అందుకని చిన్నగా వెళ్తాం రాండి అని చెప్పి వాళ్ళని అక్కడే ఉండమని మేమైతే దర్శనానికి వెళ్తూ ఉన్నాము. పెద్దగా జనాలు ఏం లేరు, లోపలంతా ఖాళీగా ఉందబ్బా, అసలు ఏం లేదు. ఇంక ఇక్కడైతే చూడండి పుష్కర్లో నుంచి నీళ్లు ఇక్కడ కొళాయిలోకి పెట్టేశారు. చాలా మంది బాటిల్ బాటిల్ క్యాన్లు క్యాన్లు పట్టుకొనే వెళ్తున్నారు. మేము కూడా ఒక ఫస్ట్ రెండు మూడు బాటిల్ తెచ్చుకొని అందరు తాగేసాం నీళ్లు. నీళ్ళు అనేది చాలా టేస్టీగా ఉన్నాయి, తాగడానికి కొబ్బరి నీళ్ళుగా లాగున్నాయన్నమాట. ఈ సంజీవరాయ పుష్కరిణి ముందే పెద్దగా అయితే ఆంజనేయ స్వామిని కూడా నిర్మించారు ఇక్కడ విగ్రహాన్ని.
ఇక్కడ
చుట్టుపక్కల కొండల్లో కూడా చాలా వనమూలికలు ఉంటాయంట. అందుకని ఇక్కడ పీల్చే గాలి కూడా ఔషధ గుణాలతో కలిగి ఉంటుంది. అందుకే ఈ గుడికి వస్తే చాలా మంచిదని జనాలు అయితే చెప్తూ ఉంటారు. ఈ కోనేరుకి వాటర్ వచ్చడానికి ఎక్కడ పైపులు కూడా లేవు. సహజ సిద్ధంగా కొండల్లో నుంచి అక్కడే ఉత్పత్తి అవుతూ ఉంటుంది ఆ బావిలోనే నీరు. మేము కూడా టూ లీటర్స్ can ఒకటి, త్రీ లీటర్స్ ఒక క్యాన్ ఒకటి, ఒకటి వన్ లీటర్ can అయితే మోసుకొని పోతూ ఉన్నాము.
ఇంకో
ఏంటంటే ఈ కోనేరు నీళ్ళని కింద ఎక్కడ పెట్టకూడదంట, నేరుగా ఇంటికి తీసుకొని వెళ్ళాలి.
అలాగే.
ఇక్కడ చిన్న ఆంజనేయ స్వామి విగ్రహం కూడా తీసుకున్నాము. మేము వచ్చేటప్పుడు ఇక్కడ కోతి చూడండి కూర్చొని హాల్స్ దగ్గు సిరప్ ఉంటుంది కదా, అది తాగుతూ ఉంది.
కోతి.
భలే కామెడీగా అనిపించింది.
కోతి.
టేస్ట్ బాగుందేమో లొట్టలు వేసుకుంటూ తాగుతుంది. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.